Hi friends, good evening అందరికీ. ఈరోజు మేమందరం సరదాగా మా ఊర్లో ఏటికి వెళ్ళామండి. పిల్లలతో కలిసి ఆడుకోవడం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంది. ఇప్పుడున్న మెంటల్ ప్రెషర్స్ మనం రిలాక్స్ అయినట్టు ఉంటుందని చెప్పి పొంగల్ హాలిడేస్లో అందరం ప్లాన్ చేసి ఊరికి వెళ్ళాము.
కానీ
అక్కడ పిల్లలు అల్లరితో పాటు బాగా మేము కూడా ఆనందపడ్డాము. మా ఊరు ఏట్లో ఇలా ఆడుకొని చా దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు అయి ఉండొచ్చండి.
యా మీకు
పిల్లలతో సంతోషంగా గడిపాము. దాదాపు రెండు గంటల వరకు మేము అక్కడే ఉన్నాము. మా అబ్బాయి ఎంతో అల్లరివాడు, చూడండి ఎంత ఇదిగా చేస్తున్నాడో. మా అమ్మాయి మాత్రం భయంతో మమ్మల్ని వదిలి పక్కకి వెళ్ళడం లేదు, నాతోనే ఆడుకుంటుంది. తన కోసం నేను కూడా నీళ్ళలోకి వెళ్ళాల్సి వచ్చింది. కానీ మనస్ఫూర్తిగా చాలా ఎంజాయ్ చేసామండి. గతంలో మేమందరం ఎప్పుడూ హాలిడేస్ వచ్చినా ఏటికి వెళ్ళే వాళ్ళము. కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఎవరు టైం స్పెండ్ చేసి పిల్లలతో ఆడుకోవడానికి బయటికి వెళ్ళట్లేదు, పిల్లల్ని పంపట్లేదు భయంతో. మేమందరం సంతోషంగా ఆడుకుంటుంటే మా వారు మాత్రం వీడియో తీస్తున్నారు మాకు. మా అమ్మాయి, మా చెల్లెలు కూతురు, మా అబ్బాయి ఫుల్గా ఎంజాయ్ చేశారు. చూడండి ఎలా ఆడుకుంటున్నారో. ఓకే my friends, me video నచ్చినట్టయితే please subscribe and share videos.
మీ ఊర్లో ఏరు.
అలాగే మీ ఊర్లో కూడా ఇలా ఏరు ఉండి పిల్లలతో మీరు ఎంజాయ్గా ఆడిన తీపి గుర్తులు ఏమైనా గుర్తుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you all of you my friends.